Lokesh Infotech Institute. So guys, ఎవరైతే ఏపీఆర్ తెలంగాణలో ఉన్న స్టూడెంట్స్, లైక్ స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, ఓకే, SAP FICO course నేర్చుకోవాలనుకుంటే, Accountant నుంచి FI Consultantగా మారాలి అనుకుంటే, Tally Lokesh YouTube channel follow అవుతున్న 35,000+ సబ్స్క్రైబర్స్ ఏపీ తెలంగాణలో ఎవరైతే ఉన్నారో, మీరు అకౌంటెంట్సే దగ్గర ఆగిపోకుండా Accountant కంటే, అంటే టాలీ కంటే పెద్ద సాఫ్ట్వేర్ మనకి SAP అనేది ఉంది. సో SAP software కూడా నేర్చుకోవాలి. మీ యొక్క రెజ్యూమ్స్లో SAP software application కూడా మీరు ERP టూల్ని మెన్షన్ చేసుకోవాలి. ఇప్పటి వరకు మీరు ఏపీ తెలంగాణలో మీరు లోకల్గా జాబ్ చేస్తూ ఉంటారు, సిటీలో టౌన్ జాబ్ చేస్తూ ఉంటారు, టౌన్లో కూడా జాబ్ చేస్తూ ఉంటారు. ఓకే, నేను కాదనట్లేదు. స్టిల్ now 10,000, 15,000, 20,000 లోపే మీ యొక్క శాలరీస్ అనేది ఉంటాయి. బట్ ఫ్యూచర్లో మీరు MNC కంపెనీస్లోకి వెళ్ళాలన్నా, లేదు టాలీనే నేను పర్ఫెక్ట్గా నేర్చుకున్నాను, టాలీలో నేను బాగున్నాను, SAP కూడా నా లైఫ్లో ఇంక్లూడ్ అయ్యి ఎందుకు ఉండకూడదు అని ఆలోచించాలి. అంటే SAP software నేను కూడా ప్రాక్టీస్ చేయొచ్చు కదా, SAP course నేను కూడా నేర్చుకోవచ్చు కదా, ఎందుకు టాలీ దగ్గర ఆగిపోవాలి, Accountant దగ్గర ఎందుకు ఉండాలి, FI Consultant కూడా ఎందుకు అవ్వకూడదు? సో దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి, టాలీ సాఫ్ట్వేర్కి డిఫరెన్స్ ఏంటి, SAP సాఫ్ట్వేర్కి డిఫరెన్స్ ఏంటి? సో SAP software అనేది నేర్చుకుంటే బెటర్గా ఉంటుంది కదా, దానివల్ల మనకి యూజెస్ ఏమున్నాయి అనేది కూడా మీరు క్లియర్గా చూసుకోవచ్చు. మనకి ఆగస్టు 10వ తారీఖున morning 7 AM to 8 AM new batch start అవుతుంది. ఏపీ తెలంగాణలో ఉన్న అండ్ అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉంటారో, మీరు SAP course full ఫ్లెడ్జ్డ్గా నేర్చుకోవాలి అనుకుంటే వితిన్ 45 డేస్లో ప్రాక్టికల్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారీస్తో, కేస్ స్టడీస్తో సబ్జెక్ట్ మీరు నేర్చుకోవాలి అనుకుంటే మీరు నా మొబైల్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి, లేదంటే కాల్ చేయండి, మీకు సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ 45 డేస్ కోర్స్ డ్యూరేషన్లో morning session, so like 7 AM to 8 AM ఉంటుంది. Daily 40 to 1 hour timing ఉంటుంది. ఈవెన్ మీరు నాన్ కామర్స్ అయినా, కామర్స్ అయినా, బీటెక్ అయినా, ఎంటెక్ అయినా, ఎనీ డిగ్రీ అయినా పర్వాలేదండి. మీరు నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ మీకుంటే నేర్పించాలనే ఎంతూజియాజం మాకుంది. తెలుగులోనే నీట్గా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎవరి మీద ఆధారపడకుండా సో SAP course నేర్చుకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళకి ఒక మంచి అవకాశంగా నేను చెప్తాను. ఎక్కడికో హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ఎక్కడికి వెళ్ళేసి చాలా డబ్బులు ఖర్చు చేసుకుంటూ ఉంటారు. ఓకే, అలాంటిది వితిన్ 15 డేస్లో లైక్ వితిన్ 15,000కే ఇంక్లూడింగ్ అడ్వాన్స్ ఎక్సెల్ ఉంటుంది, ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ ఉంటాయి, లైవ్ రికార్డింగ్ వీడియోస్ ఉంటాయి, 3 months server access ఇస్తాను, ఇన్స్టిట్యూషన్ నుంచి సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను. ఓకే, బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ ఉంటుంది, బెస్ట్ మనకి జాబ్ అసిస్టెన్సీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఏపీ తెలంగాణలో Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ, మీరు ఫ్యూచర్లో మీ యొక్క రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వాలన్నా, మంచిగా మీ యొక్క రెజ్యూమ్ ప్రిపరేషన్లో ఉండాలి అనుకున్నా మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో ఎందుకంటే టాలీ ప్రైమ్ మీద మీరు వర్క్ చేస్తూ ఉంటారు, టాలీలో మీరు పర్ఫెక్ట్గా ఉంటారు, but still now new learning things మీకు ఎందుకు ఉండకూడదు, ఎందుకు అక్కడే ఆగిపోవాలి? సో Accountant సెషన్స్లో మీరు వెళ్ళాలనుకున్నప్పుడు step by step advanced Excel okay, Tally okay, SAP కూడా ఎందుకు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఎందుకు ఉండదు? We are youngsters, like 22 years నుంచి 35, 40 ఇయర్స్ వరకు కూడా మనం SAP course నేర్చుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. సో కాబట్టి మీరు ఇంట్రెస్ట్గా ఉంటే లైక్ విత్ ఇన్ బయట 20,000 నుంచి 1 lakh వరకు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. సో SAP నేర్చుకుంటే 6 months అయినా ఉంటుంది, 1 year అయినా ఉంటుంది, 3 months అయినా ఉంటుంది, 45 days అయినా ఉంటుంది. మనం రియల్ టైంలో అవసరమయ్యే బెస్ట్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో వాటిని డిస్కస్ చేస్తూ సబ్జెక్ట్ ఎంత సింపుల్గా మనం నేర్చుకోవచ్చు అనే కాన్సెప్ట్స్తో మన Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి తెలుగులో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. సో కాబట్టి ఎవరైతే అకౌంటెంట్స్గా ఉన్నారో, జూనియర్ అకౌంటెంట్స్ కానీ సీనియర్ అకౌంటెంట్స్ కానీ ఓకే ఉన్నారో అలాంటి వాళ్ళకు చెప్తున్నాను, బెస్ట్గా మీరు పర్ఫామ్ చేసుకోవాలి, బెస్ట్గా మీ యొక్క కెరీర్ ఉండాలి, బెస్ట్గా మీరు ఇంప్రూవ్ అవ్వాలి, ఒకే సాఫ్ట్వేర్ దగ్గర ఆగిపోకూడదు, మల్టిపుల్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి. ఇలాంటి ఆలోచనలతో ప్రతి youngster Tally Lokesh YouTube channel follow అవుతున్న ప్రతి ఒక్కరు కూడా ఇదే ఆలోచనతోనే ఉండాలి. అలాంటి సిచ్యువేషన్స్లో మీరు కంపల్సరిగా మన ఛానల్ని ఫాలో అవ్వండి, మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకోండి, ఎవరి మీద ఆధారపడకుండా సక్సెస్ఫుల్గా మార్కెట్లో మీ యొక్క కెరీర్ ముందుకు తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. మెయిన్గా చెప్పాలంటే ఈ యొక్క ఛానల్లో అడ్వాన్స్ ఎక్సెల్ కానీ, టాలీ ప్రైమ్ విత్ GST కానీ, SAP FICO and S4 HANA కానీ మీరు చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా తెలుగులో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంది. సో లైక్ ఎస్ఏపి టఫ్ అంటే ఏముండదండి, దీంట్లో ఎలాంటి కోడింగ్ ఉండదు. జస్ట్ కాన్ఫిగరేషన్ సెటప్ చేయడం జరుగుతుంది. కాన్ఫిగరేషన్ సెటప్స్ మాత్రమే మనం చేస్తాం. అంటే ఎంత సింపుల్గా ఉంటుందంటే, లైక్ ఉంటే న్యూ ఎంట్రీస్ ఉంటాయి, లేదు అంటే పొజిషన్లోకి వెళ్ళి అసైన్ చేయడం జరుగుతుంది, అంతే. దాన్ని ప్రాపర్ వేలో మనం చెప్పే విధానం దాన్ని బట్టి మీరు బాగా అంటే బాగా అర్థం చేసుకోవడానికి ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో కాబట్టి మీరు ఎస్ఏపి నేర్చుకోవాలని మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేర్పించడానికి నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. కష్టపడాలి, లైఫ్లో ఒక మెట్టు ఎదగాలి అనుకుంటే మల్టిపుల్ నాలెడ్జ్ మన మైండ్లో ఉండాలి. మల్టిపుల్ నాలెడ్జ్ ఉండాలంటే ఆ మల్టిపుల్కి సంబంధించిన నేర్చుకోవాలనే తపన మీలో ఉండాలి. సో మేము మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్తో మీరు బెస్ట్గా నేర్చుకోవాలనేసి రకరకాలుగా మేము ట్రై చేస్తూ సబ్జెక్ట్ అనేది మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాంటి సిచ్యువేషన్స్లో మీరు ఎందుకు నేర్చుకోకూడదు చెప్పండి? ఎందుకు మంచిగా నాలెడ్జ్ గెయిన్ చేసుకోకూడదు? అది కూడా మీరు ఆలోచించాలి, ఓకేనా? సో ఎవరైతే ఏపీ తెలంగాణలో ఉన్న మన తెలుగువారు, సో టాలీతో పాటు Accountant నుండి FI Consultantగా మారాలని ఆలోచనలో ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కు మెసేజ్ చేయండి. జస్ట్ ఇంకా 2 డేస్ టైం ఉంది. ఆగస్టు 10వ తారీఖు నుంచి morning 7 to 8 new batch start అవుతుంది. లేట్ చేయకుండా జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు జాయిన్ అవ్వచ్చు. Mobile number 6302514887, 6302514887, 6302514887. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ నేను మీకు పంపిస్తాను. అవి చూసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. దాంట్లో ఎటువంటి డౌట్ అయితే ఏమీ లేదు, ఓకేనా? సో గైస్, SAP FICO Consultantగా మీరు మారాలి అనుకుంటే మార్చే బాధ్యత నాది. ఫ్రెషర్ జాబ్స్ ఉంటాయి, ఎక్స్పీరియన్స్ జాబ్స్ కూడా ఉంటాయి. మీరు లైక్ బ్యాక్డోర్ ద్వారా వెళ్ళాలనుకున్నా కూడా ఆ అవకాశాలు మనం కూడా కల్పిస్తాం, ఓకేనా? So thank you very much. Me Tally Lokesh. Bye.